నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటలు ఛానల్కు స్వాగతం.
పద్నాలుగవ పాసురము. உங்கள் புழைக்கடை தோட்டத்து நாவியுள் செங்கல் நீர் வாய் நெகிழ்ந்து ஆம்பல் வாய் கூம்பினகாண் செங்கல் பொடிக்கூரை வெட்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எடுப்பவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கெடு செக்கரமேன்றும் தடக்கையன் పంగయక్కన్నానై పాడేలోరెంబావాయ్. తాత్పర్యము: స్నానము చేయుటకు గోపికలు ఎల్లరను మేల్కొలిపి పెదనని పలికి నిద్రపోవుచున్న ఒక ఆమెను ఇందు మేల్కొలుపుచున్నారు. ఈ బాలికకు ఊరి వారి అందరును ఒక త్రాటిపై నడుపుగల శక్తి కలది. ఓ పరిపూర్ణులారా, నీ పెరటిలో ఉన్నది గు గుడుబావిలో ఎర్ర తామర పువ్వులు వికసించినవి, నల్ల కలువలు ముడుచుకొని పోవుచున్నవి, అనగా తెల్లవారుచున్నదని భావము. లెమ్ము, ఎర్రని కాషాయ వస్త్రములు ధరించి తెల్లని పలువరస కలిగి వైరాగ్య సంపన్నులైన సన్యాసులు తమ తమ నివాసములలో ఆరాధన చేయుటకు వెడలుచున్నారు. లెమ్ము, నీవు ముందుగా మేల్కొని వచ్చి మమ్ములను లేపెడియట్లు మాట ఇచ్చితివి, మరిచిపోతివా? ఓ లజ్జలేనిదానా, లెమ్ము, ఓ మాట నేర్పు గలదానా, శంఖమును చక్రమును ధరించినట్టియు ఆజానుబాహునగు పుండరీకాక్షునకు మహిమను గానము చేయుటకు రమ్ము. నమస్తే అండి. ఆండాళ్ తిరువడిగళే శరణం.